హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్లకు నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన విజయభాస్కర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల సీఐ గంగాధర్ వీఆర్కు బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో నంద్యాల జిల్లా వీఆర్లో ఉన్న విజయభాస్కర్ను నూతన గోనెగండ్ల సీఐగా నియమించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గోనెగండ్ల సీఐగా నియమించారని ఆయన తెలిపారు. అనంతరం గోనెగండ్ల సీఐగా బాధ్యతలు చేపట్టారు. గోనెగండ్ల సీఐ గంగాధర్ బదిలీ కావడంతో పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. ఈ వీడ్కోలు సభలో ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్కు బాధ్యతలు చేపట్టిన నూతన సిఐ విజయ్ భాస్కర్కు డీఎస్పీ ఉపేంద్రబాబు ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాల్లో బదిలీ సర్వసాధారణమైనదని, మనం ఎక్కడ ఉన్నా మన కర్తవ్యాన్ని నెరవేర్చాలని, సిఐ గంగాధర్ ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నత పదవులు అధిరోహించి సాధించాలని కొనియాడారు. అనంతరం గోనెగండ్ల మండల నాయకులు, ప్రజలు సిఐ గంగాధర్కు ఘనంగా సన్మానించి వీడుకోలు పలికారు. నూతన సిఐ విజయ్ భాస్కర్కు ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ వెంకటేశ్వర్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గంగాధర్ బ్యాచ్మేట్ గంగాధర్ సిఐ గారు బదిలీపై వెళ్తున్నందుకు ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన మన ఎమ్మిగనూరు డిఎస్పీ సార్ గారికి మరియు గంగాధర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మండల ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు విజయభాస్కర్. నేను ఈ ఏరియాలో ఎప్పుడు పనిచేయలేదు. గూడూరులో ఎస్ఐగా ఒక 6 మంత్స్ పనిచేసినాను. అదే దేవరకొండలో 20 రోజులు ఉన్నాను. యాక్చువల్గా గంగాధర్ మేము అంతా ఒకటేసారి ట్రైనింగ్ అయ్యి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి బ్యాచ్మేట్స్. అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకునే వాళ్ళము. విజయవాడలో వర్క్ చేశాడు, అప్పుడు చాలాసార్లు కలిసాము. ఇక్కడ మన రామకృష్ణ సిఐ గారి తర్వాత ఇక్కడికి వచ్చి 7 మంత్స్ ఇక్కడ గోనెగండ్ల స్టేషన్లో ఆయన పనిచేసి చాలా మంచి పేరు సంపాదించి, ఇప్పుడు మీరందరూ ఇక్కడికి ఆయన వెళ్తున్నందుకు మీరందరూ ఆయన కలవడానికి వచ్చిన ఇదే ఆయన ఏ విధంగా పనిచేశాడో తెలియజేస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్కి అంటే మా ట్రాన్స్ఫర్స్ అనేది సహజం. ఇక్కడి నుంచి ఆయన బదిలీపై వెళ్ళి ఇంకా మంచి పోస్టింగ్లో ఇంకా చాలామందికి సర్వీసు, తన ఉద్యోగంలో భాగంగా సర్వీసెస్ అందించాలని ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు దేవుడు అన్ని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బ్యాచ్మేట్ అయినందుకు యాక్చువల్గా ఆయనను రిలీవ్ చేయడం కొద్దిగా బాధగానే ఉంది నాకు. కానీ మంచి ఆఫీసర్లకు ఎప్పుడు మంచి జరుగుతుంది. ఆయనకి ఇంతకంటే మంచి పోస్టింగ్ దొరకాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. Wish you all the best Gangadhar.
ధన్యవాదాలు.
ఈ బుక్ ఇచ్చాడే పెన్ ఎలా మరి?
సారు 6 నెలలు అయింది వచ్చి ఎంతో ఓపికతో అందరి సమస్యలను తీర్చి అందరి మన్ననలు పొందినాడు.
సార్, ఏమైనా వాయిస్ ఇస్తారా? కాకుండా డౌన్ చేయండి సార్.
అదేవిధంగా మన కొత్త సార్ గారు కూడా అదే.